ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం ఆలోచిస్తే, నిన్న ప్రవీణ్ పగడాల, మొన్న రంగరాజన్ గారు, అంతకుముందు కొంతమంది ముస్లిం సోదరులు, ఇలాగా అందరి మీద ఒకరినొకరు దాడులు చేసుకుంటూ పోతూ ఉంటే ఈ వ్యవస్థ ఏమైపోవాలి? దీని గురించి ప్రత్యేకంగా దర్యాప్తు జరగాలి. సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి సరైన అవుట్పుట్ అనేది గవర్నమెంట్ నుంచి మేము కోరుకుంటున్నాము. All India Council of Human రైట్స్లో Police Press and Media national అధ్యక్షుడిగా నేను మనస్ఫూర్తిగా గవర్నమెంట్ని కోరుకునేది ఏంటంటే, ఎంతోమంది అమాయకుల ప్రాణాలు మతము మచ్చులో పడిపోయి బలైపోతున్నారు. నిన్న ఒక వీడియో చూశాను, రీసెంట్గా రిలీజ్ అయింది. ఒక అమాయకుడైన చిన్నవాడు మాట్లాడుతున్న మాటలు ఒకసారి చూడండి.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే దాన్ని పరిచేసారు.
అతను ఏం మాట్లాడుతున్నాడంటే, మతం ముసుగులో ఎంత దిగజారిపోయాడో, మానవత నైతిక విలువలు ఎంత పోగొట్టుకున్నాడో మనం చూడొచ్చు. ఎందుకంటే మేమే చంపాం, మేమే చేశాం, మా జోలికి ఎవడొచ్చినా ఊరుకోం అని ఇలాగా మతం ఉన్మాదం పెరిగిపోయి మాట్లాడుతున్నట్టుగా నేను చూశాను. నిజంగా అది నిజమైనటువంటి హిందువు లక్షణం కాదు. హిందువులు మంచివారు, క్రైస్తవులు మంచివారు, అలాగే ముస్లిమ్స్ మంచివారు, ఒక దైవాన్ని నమ్ముకున్న వారందరూ మంచివారు. దైవము ఎప్పుడూ కూడా ఒక మనిషిని హాని చేయమని చెప్పదు, ఒక మనిషిని పాడు చేయమని చెప్పదు, ఒక మనిషిని తగ్గించి చూడమని చెప్పదు. దైవానికి కులమత భేదాలు ఉండవు. భూమికి భూమికి మతం ఉండదు, భూమికి కులం ఉండదు, కానీ అందరినీ మోస్తుంది. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి విషయంలో నిజంగా ఒక జాతీయ అధ్యక్షుడిగా నేను స్పందిస్తున్నాను. ఇది ముమ్మాటికి హత్యే, ఇది మాత్రం నా అనుమానంగా ఉంది. ముమ్మాటికి హత్య జరిగింది. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజెస్లో ఆయన యొక్క బాడీ ఆహార్యం అది కాదు, ఆయన ఉన్న విధానం వేరు, ఆ సీసీటీవీలో ఫుటేజ్లో కనపడేటటువంటివి వేరు. కాబట్టి ప్రభుత్వము సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజన్న, AIC HR జాతీయ అధ్యక్షుడు, పోలీస్ ప్రెస్ అండ్ మీడియా.